హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబా గారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబా గారు అందించే సందేశం ఏంటి అంటే గనక, తల్లే ఇదే నీ విధి, ఒక్కసారి వారాహి తల్లిని తాకి చూడమ్మా, కోరిన వస్తువైనా కానీ మనిషి అయినా కానీ నీ పాదాల దగ్గరికి వచ్చేలా చూస్తానమ్మా అని చెప్పేసి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు మనకు అందించాలని అనుకుంటున్నారండి. మరి బాబాగారి సందేశం ఏంటో స్వయంగా బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరికీ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇస్తూ వీడియోని అయితే వినడం స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇదే తల్లి నీ విధి అని చెప్తున్నారు. ఒక్కసారి వారాహి తల్లి తాకి చూడమ్మా అని చెప్తున్నారు. మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మను ఈరోజు నమస్కరించుకొని ఆ తల్లిని పాదాలకు సాష్టాంగ నమస్కారం చెప్పుకొని అసలు మనకు బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఆ సందేశాన్ని పూర్తిగా చివరి వరకు వింటేనే అసలు మన విధి ఏంటి అని చెప్పేది మనకు పూర్తిగా తెలుస్తుంది. అంతేకాకుండా బాబాగారు చెప్పాలి అనుకుంటున్న సందేశంలో ఆంతర్యం ఏంటో కూడా మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ సందేశం ఏంటో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊర్లో సర్వసాధారణమైన పేద కుటుంబం, అంటే మధ్యతరగతి కుటుంబం, పేద కుటుంబం, ధనవంతులైన కుటుంబం అని చెప్పి ఇలా మూడు రకాల కుటుంబాలు ఉంటాయి కదా. అందులో కూడా దిగువ పేదరికమైన కుటుంబం అన్నమాట ఆ కుటుంబం. ఆ కుటుంబంలో కనీసం ఒక పూట తింటే మరొక పూట పస్తులు పడుకుంటారు. భార్యాభర్త ఇద్దరికీ కూడా చాలా సంవత్సరాలుగా సంతానం లేదు. అయితే ఒకసారి ఒక గుడికి వెళ్ళి ఆ గుళ్ళో భగవంతుని దర్శించుకొని వస్తే మీకు సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్పి ఒక గురువు గారు వారింటికి వచ్చి చెప్తారనమాట. ఒక సాధువు వచ్చి చెప్తారనమాట. ఇక సరే, సాధువు మాట చెప్పిన తర్వాత మనం వినకుండా ఉండడం మంచిది కాదు అనే ఉద్దేశంతో ఆ దంపతులు ఇద్దరు కూడా ఆ భగవంతుని దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని తమకి సంతానం కలగాలి అని చెప్పి కోరుకుని అక్కడి నుంచి వస్తారు. వచ్చిన నెల రోజులకి ఆమె ఆ కడుపు అనేది వస్తుందన్నమాట, గర్భవతి అవుతుంది తను. తర్వాత 9 నెలలు నిండిన తర్వాత 12 బాబీ పుడతాడు. ఆ తర్వాత 10 నెలల తర్వాత అంతకుముందు ఏ యొక్క సాధువైతే ఆ గుడికి వెళ్ళి మీరు నమస్కరించుకొని రండి, మీకు సంతాన భాగ్యం కలుగుతుంది అని చెప్పి చెప్పిన సాధువు ఎవరైతే ఉన్నారో అదే సాధువు బిడ్డ పుట్టిన తర్వాత మళ్ళీ వారింటికి వస్తాడనమాట. వచ్చి ఆ యొక్క ఆ బాబుని ఆశీర్వదించి వెళ్ళడానికి అని చెప్పి వస్తాడు. వచ్చిన తర్వాత ఆ యొక్క సాధువుతో బిడ్డ తండ్రి ఏమంటాడు అంటే, మీ యొక్క ఆశీర్వచనాలతోటి మాకు ఇంత పండంటి బాబు పుట్టాడు, మీరే బాబుకు ఏదైనా పేరు పెట్టండి స్వామి, అసలు ఈ బాబు జాతకం ఎలా ఉందో చూడండి స్వామి అని చెప్తాడు అనమాట వాళ్ళ తండ్రి. అయితే సరేనని చెప్పి ఆ యొక్క సాధువు బిడ్డ అరిచెయ్యి పట్టుకొని చూసి చూసి ఈ బాబు మహర్జాతకం పుట్టింది పేద కుటుంబంలోనే, కానీ ఒక మహారాజు ఇంటికి తను అల్లుడవుతాడు. తను అల్లుడైన తర్వాత ఆ యొక్క రాజ్యానికి అతను రాజు అవుతాడు అని చెప్పి చెప్తాడనమాట. ఆ మాటలు విని తన తండ్రి ఆశ్చర్యపోతాడు. అదేంటి సాధువు, నీవు ఏం మాట్లాడుతున్నారు మీరు, ఏమన్నా అర్థం ఉందా? ఇంత పేద కుటుంబంలో పుట్టిన నా బిడ్డను మహారాజు కూతురు ఎలా చేసుకుంటుంది? దానికి అసలు ఆ రాజు ఎలా ఒప్పుకుంటాడు? ఇదంతా కూడా సాధ్యపడేదనా అసలు అని చెప్పి అనగా, ఇదే విధిరాత నాయన, ఖచ్చితంగా ఈ బిడ్డ 17 సంవత్సరముల వయసు వచ్చిన తర్వాత ఒక మగ రాజు ఇంటికి అల్లుడు అవుతాడు అని చెప్పి చెప్తాడనమాట. ఇక సాధువు చెప్పిన మాటకు తిరుగుండదు అని చెప్పి ఆ తల్లిదండ్రులు కూడా ఆ బిడ్డని చాలా అల్లారు ముద్దుగా చూసుకొని తన బిడ్డ ఒక రాజు కుటుంబంలోకి ఇంటికి అల్లుడవుతాడు అని చెప్పి ఊరంతా తండ్రి గర్వంగా చెప్పుకొని ఆనందంగా సంతోషపడుతూ ఉంటాడనమాట. ఇక కొన్ని నెలలకే ఆ ఊరంతా కూడా ఈ విషయం తెలిసిపోతుంది. ఇంత గొప్ప మహర్జాతకుని చూడడం కోసం ఆ ఊర్లో ప్రజలందరూ కూడా రోజు వాళ్ళ ఇంటికి వచ్చి గుంపులు గుంపులుగా ఆ బిడ్డని చూసి ఆ బిడ్డ అందమైన ముఖానికి ఖచ్చితంగా ఇంత అదృష్ట జాతకం భగవంతుడు తప్పకుండా రాసి ఉంటాడని ఆ బిడ్డను ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. అయితే ఒకరోజు పక్క ఊరి మహారాజు ఆ ఊరికి ఒక దేశ పర్యటన కోసం దారిలో ఆ ఊరి మీదుగా గుర్రపు స్వారీ చేసుకుంటూ వెళ్తాడు. ఇక ఆ రాజుకి దారిలో బాగా దాహం వేస్తుంది. దాహం వేసి అక్కడ ఒక చెట్టు కింద ఆగి చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న సన్యాసి దగ్గరికి మంచినీళ్ళు చూసి ఆ యొక్క సన్యాసి దగ్గరికి వెళ్ళి, స్వామి నమస్కారం, మంచినీళ్ళు ఇవ్వండి, కొంచెం దాహంగా ఉంది అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు ఆ సాధువు కళ్ళు తెరిచి అతడికి మంచినీళ్ళు ఇస్తాడు. ఇక అతని యొక్క కనుచూపు మేరతో ఆ యొక్క పేద కుటుంబం ఎవరైతే బిడ్డ పుట్టాడో ఆ కుటుంబం ఇల్లు కనిపిస్తుందన్నమాట. అక్కడికి చాలా మంది జనాలు గుంపులు గుంపులుగా వచ్చి వెళ్ళటం ఆ రాజు చూస్తూ ఉంటాడు అక్కడ. అప్పుడు ఆ సాధువు మహారాజు అడుగుతాడు, స్వామి అక్కడ అంటే ఆ ఇంటి దగ్గర అంతమంది జనం గుంపులు గుంపులుగా ఎందుకు వచ్చి వెళ్తున్నారు, అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఏదన్నా విశేషమా అని చెప్పి అడగగా అప్పుడు ఆ ఇంట్లో ఒక కొడుకు పుట్టాడు స్వామి, ఆ కొడుకు పుట్టాడు రాజా, ఆ కొడుకుది మహర్జాతకము పక్క ఊరిలో కుమార్తెతో ఒక 17 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఆ పిల్లవాడికి ఆ యొక్క రాజు కుమార్తెతో వివాహం జరుగుతుందని చెప్పి అతని జాతకంలో రాసిపెట్టి ఉంది. అంతటి అదృష్టవంతుడైన ఆ పసిపిల్లవాడిని చూడ్డానికి ఈ ఊర్లో ప్రజలు రోజు వచ్చి వెళ్ళి ఆ పిల్లవాడిని ఆశీర్వదిస్తూ ఉంటారు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు ఆ రాజుకి చాలా కోపం వస్తుంది. ఆ పక్క ఊరి మహారాజు నేనే, నా కుమార్తెను ఇంత పేద కుటుంబంలో ఉన్న పిల్లవాడికి ఇచ్చి ఎలా పెళ్లి చేస్తాననుకున్నాడు అంటే, అప్పుడు సాధువు అంటాడు, ఇది ఒక విధి రాత నాయన, ఈ విధి రాతను ఎవ్వరు కూడా మార్చలేరు అనగా ఆ రాజు ఇంకా ఆవేశంతో, ఇది విధిరాత అయితే ఈ విధిరాతను ఇప్పుడు నేను తప్పకుండా మార్చి చూపిస్తాను అని చెప్పి అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయి మరుసటి రోజు రాత్రంతా కూడా సాధువు చెప్పిన మాట గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సాధువులు ఎప్పుడు కూడా అబద్ధం చెప్పరు. వాళ్ళు ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకొని జాతకాలు చెప్తూ ఉంటారు. నిజంగా ఆ పిల్లవాడి జాతకంలో నా కుమార్తెను చేసుకోవాలని చెప్పి రాసిపెట్టి ఉంటే నా కుమార్తెను అంత పేద ఇంటికి కోడలుగా పంపడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఎలాగైనా కానీ ఈ విధిరాతను నేను మారుస్తాను అని చెప్పి అనుకొని ఆ రోజు రాత్రి ఏం చేయాలని చెప్పి బాగా ఆలోచించుకొని ఉదయాన్నే మారు వేషంలో ఒక సాధారణ వ్యక్తిగా ఆ పేద ఇంటి కుటుంబం యొక్క ఇంటికి అందరి ఇంటికి వెళ్ళినట్టుగా వెళ్తాడనమాట. వెళ్ళి అక్కడ వాళ్ళ తండ్రితో చెప్తాడు. ఆ పిల్లవాడి తండ్రితో, నేను ఒక వ్యాపారిని, మీ యొక్క కుమారుడి యొక్క జాతకంలో రాజుల ఇంటికి అల్లుడు అయ్యే భాగ్యం ఉంది అని చెప్పి ఒక సాధువు చెప్పారంటగా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ యొక్క తండ్రి అవును రాజా అని చెప్పి, అవునండి అని చెప్పి చెప్తాడనమాట. అయితే ఇంత పేద కుటుంబంలో పుట్టిన పిల్లవాడు మహారాజు ఇంటికి అల్లుడు ఎలా అవుతాడు? అయితే నేను ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. నేను చాలా పెద్ద వ్యాపారవేత్తను, నా దగ్గర చాలా ధనం ఉంది, నాకు పిల్లలు కూడా లేరు. మీ యొక్క పిల్లవాడిని మాకు ఇచ్చారు అంటే చాలా జాగ్రత్తగా అపురూపంగా అన్ని విద్యలు నేర్పి ఒక రాజు ఇంటికి అల్లుడవ్వడానికి అర్హతలు ఏవైతే ఉండాలో వాటన్నిటిని నేను కూడా నేర్పిస్తాను అని చెప్పి చెప్తాడనమాట. దానికి పిల్లవాడు తండ్రి అస్సలు ఒప్పుకోదు. ఎందుకంటే తన బిడ్డని ఎంతో అల్లారు ముద్దుగా చూసుకుంటుంది కాబట్టి మొన్న మా కుమారుని పంపించడానికి నేనైతే ఒప్పుకోను అని చెప్పి చెప్తుంది. తర్వాత తండ్రి దాని గురించి కొంచెం ఆలోచించి, నిజమే మీరు చెప్పింది, నా బిడ్డ చాలా పేద కుటుంబంలో పుట్టాడు, అంతటి విలువైన విద్యలను నా బిడ్డలకు అంటే నా బిడ్డకు ఏ విలాగూ నేర్పించలేను.
సరే, మీతో పాటు నేను పంపించడానికి నాకు ఇష్టమే. ఒకవేళ మహారాజు ఇంటికి అల్లుడు కావడానికి ఒకవేళ మీ దగ్గరికి వచ్చి విద్యలు నేర్చుకోవాలని చెప్పి తన విధిరాతలో రాసి ఉందేమో, అందుకోసం మీరు నాకు బిడ్డను అడుగుతున్నారేమో, ఏది ఎలాగైనా కానీ నా బిడ్డ సంతోషమే నా ముఖ్యమని చెప్పి తండ్రి ఒప్పుకొని తల్లిని కూడా ఒప్పిస్తాడనమాట. అప్పుడు తల్లి ఒక షరతు చెప్తుంది. నా బిడ్డకు 17 సంవత్సరాలు వచ్చిన తర్వాత నా బిడ్డని నాకు అప్పచెప్పాలి, అప్పటి వరకు మాత్రమే మీ దగ్గర ఉంచుకొని విద్య నేర్పించాలి అని చెప్తుంది. దానికి ఆ రాజు కూడా సరే అని చెప్పి అక్కడి నుంచి బాబుని తీసుకొని వెళ్ళిపోతాడనమాట. తీసుకొని వెళ్తూ మార్గం మధ్యంలో ఒక చెక్క పెట్టెను తయారు చేసుకొని ఆ పెట్టెలో బాబుని పెట్టి ఈ బిడ్డను నేను నదిలో వదిలిపెట్టేస్తాను అని చెప్పి అనుకుంటాడు. ఇక ఆ బాబు ముఖం కెళ్ళి చూస్తే జాలి వేస్తుంది. ఒకేసారి బిడ్డను నదిలో పడవేయవచ్చు, కానీ పిల్లవాడి ముఖం చూస్తే జాలిగా అనిపిస్తుంది. కనుక ఈ బిడ్డను నేను పూర్తిగా నదిలోకి వదిలిపెడతాను, ఇది నది మధ్య భాగానికి వెళ్ళిన తర్వాత మునిగిపోతుంది అని చెప్పి పెట్టెలో ఆ పెట్టెను నాలుగు వైపులా మూసేసి నదిలోకి వదులుతాడు మహారాజు. వదిలిన తర్వాత ఆ పెట్టె ఆ నీటి మీద తేలుకుంటూ వెళ్తుందన్నమాట. తేలుకుంటూ వెళ్తే ఆ నది మధ్య భాగానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక వ్యాపారి, చాలా చాలా ధనవంతుడైన ఆ వ్యాపారి అక్కడనే సూర్య నమస్కారం చేసుకుంటూ ఆ నదిలో స్నానం చేస్తూ ఉంటాడు. తను నీటిలోకి పోనీకి పైకి లేచేటప్పటికే పెట్టె అతని ముందుకు వస్తుంది. ఏంటి ఈ పెట్టె ఇక్కడికి ఎందుకు వచ్చింది అని చెప్పి ఆ పెట్టెను జాగ్రత్తగా పట్టుకొని ఒడ్డుకు తీసుకొని వెళ్ళి ఆ పెట్టెను ఓపెన్ చేసి చూస్తాడు. ఆ పెట్టెలో బాబుని చూసి, అంత అందమైన రూపంలో ఉన్న బాబుని చూసి ఆ యొక్క వ్యాపారివేత్త ధనవంతుడు చాలా సంతోషిస్తాడు. మాకు కూడా ఇదే ఆఖరి వరస ప్రసాదం అనుకొని ఆ బాబుని సంతోషంగా ఎత్తుకొని ఇంటికి తీసుకొని వెళ్ళి తన భార్యకు చూపిస్తాడు. ఆ భార్య కూడా చాలా సంతోషిస్తుంది. ఎందుకంటే అంత అందంగా ఉన్నాడంటే బాబు ఒక దేవుడి ప్రసాదంగా భావించి ఆ బిడ్డను చాలా రకాలుగా జాగ్రత్తగా పెంచుకుంటూ వస్తారు. ఆ బిడ్డకు విలువైన విద్యలు అన్నింటినీ కూడా నేర్పిస్తాను. అయితే ఒకరోజు గురువు ఆ తండ్రిని పిలిచి, నీ బిడ్డ అంత తక్కువ అయ్యేవారు ఎవరు ఉండరు, ఈ యొక్క పాఠశాలలో లేరు. నీ బిడ్డ అన్ని విద్యల్లో కూడా మొదటి స్థానంలో ఉంటున్నాడు. అతను చాలా తెలివి కలవాడు, చాలా విద్యావేత్త, చాలా మంచిగా ఏది చెప్పినా కూడా వెంటనే జ్ఞాపకశక్తి కలవాడు అని చెప్పి ఆ యొక్క గురువు అతన్ని మెచ్చుకోవడం రాజు ఆ సమయానికి ఆ పాఠశాలకు వచ్చి గమనిస్తూ ఉంటాడనమాట.
అయితే ఇదంతా గమనించిన ఆ రాజు ఆ యొక్క వ్యాపారివేత్త ఇంటికి వెళ్ళి, నీ బిడ్డ అన్నింటిలో కూడా ముందున్నాడంట, నీ బిడ్డ అన్ని విద్యల్లో కూడా మొదటి స్థానంలో ఉన్నాడంట, ఇటువంటి కుర్రవాడు నా యొక్క రాజ్యంలో ఉంటే రాజ్యానికి కాస్త కీర్తి అనేది పెరుగుతుంది అని చెప్పి చెప్పగా, అప్పుడు ఆ ధనవంతుడు ఆ మహారాజుకు చెప్తాడు. ఆ భార్య కూడా చాలా సంతోషిస్తుంది. అంత అందంగా ఉన్న బాబు ఒక దేవుడి ప్రసాదంగా భావించి ఆ బిడ్డను చాలా జాగ్రత్తగా పెంచుకుంటూ వస్తారు. ఆ బిడ్డకు విలువైన విద్యలు అన్నిటినీ కూడా నేర్పిస్తారు. అయితే ఒకరోజు గురువు ఆ తండ్రిని పిలిచి, నీ బిడ్డ అంత తెలివిగలవాడే ఇంకా ఎవ్వరు కూడా ఈ యొక్క పాఠశాలలో లేరు. నీ బిడ్డ అన్ని విద్యల్లో కూడా మొదటి స్థానంలో ఉంటున్నాడు. అతను చాలా తెలివి కలవాడు, చాలా విద్యావేత్త, చాలా మంచి, ఏది చెప్పినా కూడా వెంటనే పసిగట్టగల జ్ఞాపక శక్తి గలవాడు అని చెప్పి ఆ యొక్క గురువు అతన్ని మెచ్చుకోవడం, రాజు ఆ సమయానికి ఆ పాఠశాలకు వచ్చి ఇదంతా కూడా గమనిస్తూ ఉంటాడనమాట. అయితే ఇదంతా గమనించిన ఆ రాజు ఆ యొక్క వ్యాపారవేత్త ఇంటికి వెళ్ళి, నీ బిడ్డ అన్నింటిలో కూడా ముందున్నాడంట, నీ బిడ్డ అన్నింటి విద్యలో కూడా మొదటి స్థానంలో ఉన్నాడంట, ఇటువంటి కుర్రవాడు నా యొక్క రాజ్యంలో ఉంటే నా రాజ్యానికి ఇంకాస్త కీర్తి అనేది పెరుగుతుంది అని చెప్పి చెప్పగా, అప్పుడు ఆ ధనవంతుడు ఆ మహారాజుకి చెప్తాడు, మహారాజా, మీరు అనుకున్నట్టు అతను నా సొంత పిల్లవాడు కాదు. ఈ పిల్లవాడు నాకు ఒకరోజు నదిలో స్నానం చేస్తూ ఉండగా ఆ నదిలో నుంచి ఒక బాక్సులో నుంచి వచ్చాడు. ఆ బాక్సులో ఎవరో వదిలేశారు ఈ బాబుని. 17 సంవత్సరాల క్రితం ఇది జరిగిందంటే బాబుకు 17 ఏళ్ళు, 17 సంవత్సరాల క్రితం ఇది జరిగింది అని చెప్పి చెప్పగానే ఆ మహారాజుకి అంతా కూడా అర్థమైపోతుంది. సరే, అలా అయితే నీ కుమారుడితో నాకు ఒక చిన్న పని ఉంది అని చెప్పి ఒక కాగితం మీద ఒక సందేశాన్ని రాసి అది తన రాజ్యానికి తీసుకొని వెళ్ళి మహారాణికి ఇవ్వమంటాడు. ఆ మహారాణికి ఈ రాజా ఇచ్చాడన్న గుర్తుగా తన చేతికి ఉన్న ఉంగరాన్ని తీసి అది మహారాణికి ఇస్తే, ఈ సందేశం మహారాజు పంపించాడు అని చెప్పి మహారాజు నమ్ముతుంది అని చెప్పేసి ఆ సందేశం ఉన్న కాగితాన్ని, ఉంగరాన్ని ఆ పిల్లవాడికి ఇచ్చి పంపిస్తాడనమాట. ఇక ఆ పిల్లవాడు ఆ సందేశం ఉన్న పేపర్ని ఇంకా ఈ ఉంగరాన్ని తీసుకొని అడవిలో నుంచి వెళ్తాడు. ఇక సగం దూరం వెళ్ళిన తర్వాత ఆ పిల్లవాడు దారి అనేది మర్చిపోతాడనమాట. దారి మర్చిపోయి చాలా అలసిపోయి అటు ఇటు తిరిగి చూడగా ఒక చిన్న గూడు అయితే అక్కడ కనిపిస్తుంది. అంటే చిన్నగా ఒక చిన్న గుడిసె లాంటిది కనిపిస్తుంది. ఆ గుడిసెలోకి వెళ్ళి చూడగా అక్కడ ఒక ఆవిడ, చాలా పెద్ద ఆవిడ అనమాట. తను ఏదో వంట చేస్తూ కనిపిస్తుంది. బామ్మ, ఈ అడవి మార్గంలో దారి తప్పిపోయాను. ఈరోజు రాత్రి నేను నీకు ఇక్కడ విశ్రాంతి తీసుకుంటాను, ఉదయాన్నే లేచి వెళ్ళిపోతానని చెప్పి చెప్తారు. అప్పుడు ఆ బామ్మ ఏమంటుందంటే, బాబు, ఇక్కడికి కొంతమంది దొంగలు వచ్చి భోజనం చేస్తూ వెళ్తూ ఉంటారు. నువ్వు ఇక్కడ ఉన్న ప్రమాదం అయ్యా, ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి చెప్తుంది. దానికి ఆ పిల్లవాడు, సరే దొంగలు వస్తారు అని చెప్పి చెప్తున్నారు కదా బామ్మ, నేను ఆ పక్కన దాక్కొని ఆ మూలలో పడుకుంటాను ఎవరికి కనిపించకుండా అని చెప్తాడు. ఇక పిల్లవాడి ముఖం చూసి జాలి వేసి ఆ పెద్ద ఆవిడ కూడా రాత్రి ఆ గుడిసెలో ఉండడానికి ఆవుని ఒప్పించుకుంటుందన్నమాట. ఇక దొంగలు భోజనానికి వస్తారు. బయట ఆ పిల్లవాడి చెప్పులు, గుర్రం ఇవన్నీ చూస్తే ఈ గుడిసెలో ఎవరెవరు ఉన్నారు అని చెప్పి ఆ బామ్మని అడుగుతారు. బామ్మ కొద్దిసేపు భయపడి చాలా తడబడి తర్వాత కూడా నిజం చెప్పేస్తుంది. ఇక ఆ మహారాజు సందేశం పంపించారు అంటే అదేదో గొప్ప సందేశం అయి ఉంటుందని చెప్పి ఆ పిల్లవాడు చెప్తాడనమాట. నన్ను రాజు పంపించాడు, ఈ సందేశం రాణికి ఇవ్వమన్నాడు అని చెప్పి జరిగిందంతా కూడా పెద్ద ఆవిడకి చెప్తే అప్పుడు పెద్ద ఆవిడ ఒప్పుకుంటుంది. ఇది పెద్ద ఆవిడ దొంగలకు చెప్తుంది, రాజు పంపించాడు అంటే ఆ సందేశం ఏంటో తప్పకుండా మాకు తెలియాలి, లేదంటే నిధి బంగారు వజ్రాల గురించి అయితే మాకు ఉపయోగం కావచ్చు అనుకొని గబ్బా గబ్బా ఆ పేపర్ని తీసుకొని చదువుతారనమాట. పిల్లవాడు నిద్రపోతున్న సమయంలో ఆ పేపర్ మీద ఏం రాసి ఉంటుందంటే, మహారాణి, ఈ పిల్లవాడు చాలా చెడ్డవాడు, నేను పలానా ఊరికి యాత్రకు వెళ్తున్నాను, ఈ పిల్లవాడిని నేను వచ్చేసరికి చంపివేయాలి, నేను మళ్ళీ తిరిగి మన రాజ్యంలోకి వచ్చేసరికి పిల్లవాడు మరణించిన వార్త నాకు తెలియాలి, ఇది తప్పకుండా మీరు చేయాలి అని చెప్పి రాసుకుంటుంది అనమాట. ఇదంతా చూసి ఆ దొంగలకు కూడా పిల్లవాడి కళ్ళెదుట చూసి జాలి వేస్తుంది. మహారాజు ఇంత దుర్మార్గుడా, ఇంత చిన్న వయసులోనే మగ పిల్లవాడిని ఎలా చంపాలనుకుంటున్నాడు అని చెప్పి ఎలాగైనా కానీ పిల్లవాడు వాళ్ళ బతికించాలని దొంగలందరూ కూడా ఆదుకొని ఆ పేపర్ని చింపేసి అలాంటి కాగితమే అసలు వాళ్ళు ఏమని రాస్తారు అంటే, మహారాజ మహారాణి, మనకు కుమార్తెను ఈ బాబుకిచ్చి పెళ్లి చేయండి, ఈ బాబు చాలా తెలివైన వాడు, అన్ని విద్యల్లో కూడా గొప్పవాడు, ఇటువంటి కుర్రవాడు మన ఇంటి అల్లడవడం మన అదృష్టం, నువ్వు యాత్రకు వచ్చేసరికి ఇతను మన ఇంటి అల్లుడై ఉండాలని చెప్పి రాస్తారనమాట. ఇక సరేనని చెప్పి అది దాన్ని మర్చి చంపిన పిల్లవాడికి అనుమానం రాకుండా పిల్లగాడి పక్కన పేపర్ పెడతారు. ఇక తెల్లవారుతున్న తర్వాత సిమటం ఉంగరాన్ని తీసుకొని వారి రాజ్యానికి వెళ్ళి మహారాణి చూపిస్తాడు. మహారాణి చూపిస్తాను చూపిస్తాడు.
సంధ్య ఆశ్చర్యపోతుంది. ఇట్లాంటి కుర్రవాడు ఎవరు ముక్కు ముఖం తెలియని పిల్లవాడికి మనకు మాత్రం ఇచ్చి మహారాజుల పెళ్లి చేయమన్నాడు. ఇదంతా అబద్ధం అనుకున్నాము అనుకుంటే అతని చేతి యొక్క ఉంగరాన్ని ఇచ్చి నిజమైన నమ్మేటట్లుగా చెప్పాడు. శ్రీకాంత్ రాజు ఆలోచించాడంటే దాని వెనకాల ఏదో కారణం ఆంతర్యం ఉంటుందని చెప్పి అనుకొని మహారాణి ఆ పిల్లవాడికి ఇచ్చి ఆ రాజు వచ్చేసరికి పెళ్లి చేస్తుందన్నమాట. కొన్ని నెలల తర్వాత మహారాజు వస్తాడు. జరిగిందంతా కూడా తెలుసుకొని కోప్పడతాడనమాట. కోప్పడి, ఇది ఎందుకు ఇలా చేసావురా నువ్వు, నేను లేని సమయంలో మన కుమార్తెకు నువ్వు వివాహం అనేది ఎలా చేస్తావు అని చెప్పి రాణిని అడుగుతాడు. మీరు ఇదే కదా రాజు ఆ రాజు పంపించింది, దానికి గుర్తుగా ఈ ఉంగరాన్ని కూడా ఇచ్చారు కదా అని ఆ పేపర్ని ఆ ఉంగరాన్ని చూపిస్తుందన్నమాట. ఇదంతా కూడా పిల్లవాడు మార్చి ఉంటాడు అని చెప్పి ఎలాగైనా కానీ అతన్ని ఈడ్చుకురండి అని చెప్పి ఆ రాజభటులకు చెప్తాడనమాట. ఆ భటులు ఆ పిల్లవాడిని ఈడ్చుకొని వస్తారు. అయితే నువ్వు నా కుమార్తెను చేసుకునేంత గొప్పవాడివా, నీకు ఇంత ధైర్యం ఎలా వచ్చింది? మహారాణి ఏదో పొరపాటు పడింది అనుకుంటే నువ్వు నా కుమార్తెను ఎలా ధైర్యంగా చేసుకుంటావు అని చెప్పి అడుగుతాడనమాట. అయితే ఇదంతా నాకేమీ తెలియదు, మీరు ఇదే రాశారు అనుకుని నేను కూడా అనుకున్నాను అని చెప్పి చెప్పగా నేనైతే కాగితం ఏది మార్వలేదు అని చెప్పి చెప్తాడనమాట. అదే సమయానికి ఆ యొక్క రాజ్యానికి ఆ సాధువు అంటే ఎవరైతే ఒకరోజు మంచినీళ్ళు ఇచ్చి విధిరాత ఇది ఖచ్చితంగా ఆ రాజ్యానికి ఆ పిల్లవాడు అర్హుడు అవుతాడు అని చెప్పిన సాధువు ఎవరైతే ఉన్నారో ఆ సాధువు కూడా వస్తాడనమాట. ఆ సాధువు వచ్చి, మహారాజా 17 సంవత్సరాల క్రితం మా కలిసాము, నన్ను గుర్తుపట్టావా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు రాజు కొంచెం ఆలోచించి, అవును స్వామి నేను గుర్తుపట్టాను, మీరెందుకు వచ్చారు అని చెప్పి అడుగుతాడనమాట. దానికి సాధువు, విధిరాత మారుస్తాను అన్నావు కదా, మార్చావా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు రాజు, లేదు స్వామి నేను మార్చలేకపోయాను, చివరికి ఈ కుర్రవాడితో నా కుమార్తెకు వివాహమైంది అని చెప్పి చెప్తాడు. అప్పుడు సాధువు, ఇదే విధిరాత నాయన, నువ్వు ఇక ఎటువంటి చెడ్డ పనులు చేయకుండా ఇప్పుడు ఈ పిల్లవాడిని నీ అల్లుడిగా స్వీకరించి ఈ యొక్క రాజ్య బాధ్యతలన్నీ కూడా ఆ పిల్లవాడికి అప్పచెప్పి నీ తర్వాత రాజుని అతన్ని చెయ్యి అని చెప్పి ఆ యొక్క సాధువు చెప్తాడనమాట. అప్పుడు రాజు ఆలోచించుకొని, ఈ పిల్లవాడిని చంపడానికి నేను ఎన్నో రకాల ప్రయత్నాలు చేశాను, కానీ ఏది కూడా నా వల్ల కాలేదు. అంటే విధిరాతను ఎవ్వరు కూడా మార్చలేరు అని చెప్పి నాకు ఇప్పుడు అర్థమైంది. మీరు చెప్పినట్లుగానే చేస్తాను అని చెప్పి ఆ స్వామికి నమస్కరించుకొని ఆ యొక్క పిల్లవాడిని అల్లుడిగా స్వీకరించుకొని తన తర్వాత రాజ్యం అంత అధికారాలన్నీ కూడా ఆ పిల్లవాడికి ఇచ్చి రాజు సంతోషంగా తన ఏనుగు కూతురు ఆనందంతో ఉంటాడు. తన అంతా తెలుసుకున్న రాజు ఆ యొక్క పిల్లవాడి తల్లిదండ్రులు కూడా పిలిపించి ఆ రాజ్యంలోని వాళ్ళందరికీ కూడా ఆశ్రయం ఇస్తారనమాట. అందరూ కలిసి సంతోషంగా ఉంటారు. అయితే ఇక్కడితో కథ పూర్తవుతుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలనుకుంటున్న సందేశం ఏంటి అంటే గనక, బిడ్డ ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ కష్టాల్లో ఉన్నాము అన్న, పేదరికంలో పుట్టారు అన్నా కానీ, అప్పుడు లేదు అంత ఆస్తులు లేవు అన్నా కూడా ఏది శాశ్వతం కాదు తల్లి. ఎంత పేదరికంలో పుట్టినా కానీ ఖచ్చితంగా వారి యొక్క విధిరాతలు ఐశ్వర్యవంతులు అవుతాడు అని చెప్పి రాసిపెట్టి ఉంటే తప్పకుండా అతను ఐశ్వర్యవంతుడు అవుతాడు. కనుక ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా ఖచ్చితంగా నీ విధి రాత ఏది రాసిపెట్టి ఉంటుందో అదే జరుగుతుంది. ఇక నీ యొక్క సంకల్పం ఏదైతే ఉందో అది ఆ వారాహి అమ్మ ముందు పెట్టి నీ యొక్క సంకల్పం న్యాయబద్ధంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా అమ్మవారి పాదాల ముందు కానీ ఆ సంకల్పాన్ని పెట్టి ఆవు నెయ్యితో నువ్వు అమ్మవారి ముందు దీపారాధన చేసినట్లయితే ఎంతటి గొప్పవారైనా సరే ఖచ్చితంగా నీ పాదాల దగ్గరికి వచ్చి ఆ కోరిక తీరుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఈ రకంగా సందేశాన్ని అయితే అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి Sai baba pilupu ఛానల్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా కింద ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశం తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబు.